వెల్దుర్తి మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ విద్యాలయాన్ని మండల ప్రత్యేక అధికారి, జిల్లా ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ నీలిమ సందర్శించారు. కస్తూర్బా విద్యాలయంలో విద్యార్థులకు అందుతున్న భోజనాన్ని ఆమె క్షేత్రస్థాయిలో పరిశీలించారు. నిత్యావసర సరుకులు, బియ్యం, కూరగాయలు, కోడిగుడ్ల నిల్వలను పరిశీలించారు. వంట తయారు చేసే సమయంలో శుభ్రత పాటించాలని సిబ్బందికి తెలిపారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ ఫాతిమా, తహసీల్దార్ కృష్ణ పాల్గొన్నారు.
ఒకరు ఉంటారు మేడం. ఒక అంటే రొటేషన్లో నాన్ టీచింగ్ స్టాఫ్ ఒకరు, టీచింగ్ స్టాఫ్ ఒకరు, ఇద్దరు నైట్ డ్యూటీస్. మామూలుగా అయితే మిగతా స్టాఫ్ అందరు కూడా ఆఫ్టర్ స్కూల్ టైం రిలీవ్ అయిపోతారు. నైట్ సెక్యూరిటీ కోసం ఒక నాన్ టీచింగ్ స్టాఫ్.
వాచ్మెన్ ఉంటారా?
వాచ్మెన్ అయితే పోస్ట్ వేకెంట్ ఉంది మేడం, అందుకోసమని వీళ్ళు ఉంటున్నారు.
రేపు ఒకరు డ్యూటీ అప్పచెప్పారు.
అవును మేడం.
అది కాకుండా కిచెన్ వర్క్ చేయడానికి అంటే మీ మొత్తం నాన్ టీచింగ్ స్టాఫ్ ఎంత?
వీళ్ళ మొత్తం వచ్చేసి వర్కర్స్కి వంటకి నలుగురు మేడం. స్వీప్ చేయడానికి, తర్వాత వాష్ ఏరియా కోసం ఇద్దరు, డే వాచ్మెన్, నైట్ వాచ్మెన్.
ఇద్దరు.
అయితే రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి.
రెండు పోస్టులు ఖాళీ.
ఒక scavenger and night watchman. So night watchman ఉంటే మాత్రం వీళ్ళెవరు నైట్ డ్యూటీస్ చేయరు, మామూలుగా వెళ్ళిపోతారు. ఇప్పుడు వీళ్ళు లేరు కాబట్టి ఆ ప్లేస్లో వీళ్ళు రొటేషన్లో నైట్ ఉంటున్నారు. వంటకి సఫిషియెంట్గా ఉన్నారు మేడం, 4కి 4.